ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు మనకి ఇచ్చినట్టు వాక్యము ఏమిటో చూద్దాము. లేఖన భాగము చూసినట్లయితే నూట ఏడవ కీర్తన మొదటి చరణం అండి. ఆ యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవా దయాళుడు, ఆయనకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఎందుకంటే ఆయన కృప నిత్యముండును. దేవునికి స్తోత్రం. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, సంవత్సరాది మొదలుకొని ఇప్పటి వరకు కేవలం ఆయన దయను బట్టి మనల్ని కాపాడుతున్నారు, మనల్ని సంరక్షిస్తున్నారండి. ఎన్నో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ఎన్నో వేదనకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణించామండి. కేవలము ఆయన దయ, కేవలము ఆయన దయను బట్టే మనకు సహాయం చేశారండి. మనలో ఏ గొప్ప లేదు, మనం నీతిమంతులమని కాదు, మనం పరిశుద్ధులమని కాదు, మనం ఏదో కలిగి ఉన్నామని కాదు, కానీ కేవలము దేవుని యొక్క దయను బట్టే ఆయన మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేశారండి, అద్భుత కార్యాలు చేశారండి, సూచక క్రియలు, మహత్కార్యాలు చేశారండి. ఆయన కృప నిత్యము ఉంటుందంట ప్రియులారా. మనం బలహీనమైనప్పటికీ, పడిపోతున్నప్పటికీ, దేవునికి దూరమైపోతున్నప్పటికీ, ఒక్కొక్కసారి మనము దేవుణ్ణి దుఃఖ పెడుతున్నప్పటికీ ఆయన యొక్క కృప మన ఎడల నిత్యము ఉంటుంది అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఓ సహోదరి సహోదరుడా, నేను పాపం చేస్తున్నాను, నేను దూర దేవునికి దూరం అయిపోయానులే, ఇక దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, ఇక దేవుని వద్దకు నేను వెళ్ళలేనేమో నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కృప నిత్యం ఉంటుందండి. దేవుని యొక్క కృప నిత్యం ఉంటుందండి. ఈరోజు చూపించి ఇంకో రోజు మానుకునే లాంటిది కాదండి. మనుషులైతే బాగున్నంతసేపు బాగుంటారు, వారికి అవసరం ఉన్నంతసేపు మనతో ఉంటారు, వారికి కావాల్సింది దొరికే వరకు మనతో ఉంటారు. మన దగ్గర సమృద్ధి ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు, మన కలు కలిమిలో ఉన్నప్పుడు ఉంటారు. లేమిలో ఉండరండి, ఇబ్బందుల్లో ఉండరు. రకరకాల పరిస్థితుల్లో మనుషులు మనకు తోడు రాకపోవచ్చు. అయితే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారండి. ఆయన కృప మన ఎడల నిత్యం ఉంటుంది ప్రియులారా. ఆయన దయ చూపిస్తున్నాడు మన ఎడల. అందును బట్టి మనము దేవుని స్తుతించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మన ఎడల దయ చూపించాడు, మన ఎడల ఆయన కృప నిత్యము ఉంటుంది. కాబట్టి మీరు దిగులు చెందకండి, అధైర్యపడకండి. మీరు ఏ స్థితిలో ఉన్నను, నీకు ఏ స్థితి అయినా సరే, వ్యాధిలో ఉన్నావా? బాధలో ఉన్నావా? ఇబ్బందుల కొలుములో నువ్వు కాల్చబడుతున్నావా? అవమానాల చేత కృంగిపోయి ఉన్నావా? నీ వారే నిన్ను నిందించి హేళన చేస్తూ ఉన్నారా? లేదా నీకు కలిగినవన్నీ నువ్వు పోగొట్టుకున్నావా? రకరకాల పరిస్థితుల్లో నువ్వు ఉంటూ ఉన్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. దేవుడు మన ఎడల నిత్యము కృప చూపిస్తున్నాడు. కేవలము ఆయన దయతోనే ఆయన మనకు కృప చూపిస్తున్నాడు. కాబట్టి మీకు కావాల్సిన అవసరం ఏంటో ఆయనకు ప్రార్థన చేయండి, ఆయనకు మొరపెట్టండి, ఆయన ద్వారా కార్యాలు పొందుకొని సజీవ సాక్షులుగా నిలబడదాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.